చందు, ఏం చేస్తున్నావు?
ఆ యొక్క ఇక మా మా ఆవిడ పిస్తా తినాలని రోజు కొన్ని పిస్తా డ్రై ఫ్రూట్స్ తింటానంటే కరెక్ట్గా నువ్వు ఏడని చెప్పినావు, నువ్వే రోజుకి ఏడెనిమిదో తినాలన్నావు కదా, కరెక్ట్గా ఎనిమిది లెక్క పెట్టిస్తుంది.
అవును అంతే. వెరీ గుడ్, అట్లనే తినాలి, ఎక్కువ ఇయ్యొద్దు.
పిస్తా పప్పు చాలా రేట్ ఎక్కువ. అవి ఏడు కన్నా ఎనిమిది కన్నా ఎక్కువ తినొద్దని నాకు సిత్తూనే చెప్పింది. నాకు తెలియక నేను తినేదాన్ని.
రేట్ ఎక్కువ తినద్దని లేదా ఆమె ఎన్ని తినాలి?
రోజు మరి ఎక్కువ తినకూడదు.
ఎక్కువ అంటే మనం తినాల్సిన దానికన్నా ఎక్కువ తింటే, ఆ, మనం తినాల్సిన దానికన్నా ఎక్కువ తింటే ఏమవుతుందంటే అది ఓవర్ డోస్ అవుతుంది.
కెమెరాలు చూడక్క, నువ్వు బయట చూస్తావు కదా బయట. అన్న సాల్ట్ దేవా, జామకాయలు వేసుకుంటా కొంచెం.
ఓవర్ డోస్ అవుతుంది.
ఇవి ఏమో తియ్యగా ఉంటాయి,
సూపర్ ఉంటుంది కదా జామకాయలో సాల్ట్ కదా.
అన్న జా సాల్ట్ దేపా తేపాను ప్లీజ్, మా అమ్మ కూడా మా అయ్య కూడా
సూపర్ ఉంటుంది. కానీ కొంచెం చప్పగున్న వాటిలో నేను ఉప్పు కారం వేస్తా, అవి తియ్యగా బాగుంటున్నాయి.
ఉమ్.
ప్లీజ్.
ఆనంద్ పో ఆనంద్.
పోతారు అమ్మ పో.
ఈవినింగ్ అయింది, టీ తాగామండి.
ఆనంద్ రేపు స్కూల్ లేదని చెప్తుంది, శనివారం వెళ్ళ వెళ్ళకుండా ఉండాలని.
అందరూ ఎలా ఉన్నారు?
అగో వెళ్ళదంట. వెళ్ళు.
కవితక్క ఛానల్ చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏం చేస్తున్నావు సుంత?
జాంకాయని కట్ చేస్తుంది.
జామకాయకి వస్తున్నా, దోసకాయ ముక్కలు కట్ చేస్తున్నావు సన్నగా.
జామకాయని ఈ రకంగా కట్ చేస్తున్నా
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు రూపాయికి ఒక జాంకాయ కట్ చేసుకొని ఉప్పు కారం వేసి
నేను మీ ఇంట్లో చెట్టు ఉంది
అమ్మా. ఇప్పుడు వంద రూపాయలు కేజీ.
ఇలా ఇలా పెడతాం. అవును, అప్పుడు రూపాయి.
మస్తు. మా సొంత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో మస్తు జామకాయలు ఉంటాయక్క,
ఇంకొక నెల అయితే
కాడా
కానీ ఎవరెవరు కోసుకుంటారో తెలియదు ఆ ఇంట్లో.
నెల ఒక వారం అయితే ఫుల్ అయితే
ఉమ్.
చేతులైనా
ఏ చేతులు వేయకూడదు.
అయితే దాంట్లో వెయ్యి, దాంట్లో వేస్తే
ఇలా మమ్మీ ఇలా కొంచెమే
ఉమ్.
వెయ్యను నేను కదా అన్నిటికీ. అయ్యో చెట్లే
ఆ, వేస్తే దాన్ని ఇట్లా ఇట్లా కలపొచ్చు.
ఇలా వేసి బయట గేట్ ముందు ఉండేది, స్కూల్ గేట్ ముందు ఇలా కట్ చేసి ఇలా ఉప్పు కారం వేసి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
వన్ రూపీకి ఒక జాంకాయ.
అవును,
కారం కూడా కారం
సూపర్ ఉంటుంది. అవన్నీ చిన్నప్పుడు మెమరీస్.
ఇప్పుడు కూడా ఉన్నాయి ఆ మెమరీస్.
జామకాయలో చింతపండు వేసుకొని తింటాము. నువ్వు తిన్నావా ఎప్పుడన్నా?
జామాకు కాయలు, జామాకు
జా
ఆ, జామకాయ జామాకులో చింతపండు, ఉప్పు,
చింతపండు, ఉప్పు, కారం.
ఉప్పు జీలకర్ర అవన్నీ వేయలేదు కానీ
జీలకర్ర, కారం ఇట్లా
మేము ఉప్పు కారం.
కారము ఉప్పు
కొంచెం మెత్తగా దంచి ముద్ద చేసి జామకాయలో చుట్టి చాక్లెట్ లాగా బుగ్గన పెట్టుకొని
బాగుంటుంది.
పాన్ పాన్ అనేవాళ్ళం మేము, పాన్ పాన్ అనేవాళ్ళం.
నవిలి మస్తు తినే
మళ్ళీ చింతకాయలు తొక్కి ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం వాంతులు.
తినేవాళ్ళం. అవును, చింతకాయ ఇంకా మా మామిడి ప- మామిడికాయలు సమ్మర్లో వస్తాయి చూడు.
స్క్రీన్ షాట్ తీసుకున్నావా?
తీస్తున్నా.
మామిడికాయలు కూడా కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చేవాళ్ళు.
మేము పెద్ద బిజినెస్ పెట్టి
ఆ, చిన్న చిన్న కాయలు వస్తాయి కదా, వగరు వగరుగా ఉండేవి.
ఏ బిజినెస్ పెట్టుకుంటావు?
జాంకాయల బిజినెస్ అంట, పానీపూరి బిజినెస్
జాంకాయల బిజినెస్ పెట్టు.
బా, ఆ, ఇంకేం పెడతావమ్మా?
అంట నన్ను.
ప్లేస్ చూడాలా?
ఆహా, కిరాణా షాపు నాకు ఇష్టం.
కిరాణా షాప్
సో ఆనంద్కి కిరాణా షాప్ ఇష్టం.
ఓపెనింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్. అబ్బా బాబా, చూడు పురుగులు ఉంటాయి ఇప్పుడు వచ్చే జామకాయల్లో,
ఇంత
అయ్యో అవునా,
చూసుకోండి.
అందుకే మేము అదే పని చేస్తాం, పురుగులు ఎక్కడం.
అబ్బా మస్తు తీయగా ఉన్నాయి.
ఉమ్,
అక్కకి ఇవ్వలే, ఇటు చూపించు.
ఇస్తుంది ఇస్తుంది. వావ్, జామకాయలు.
అబ్బా
ఫస్ట్ ఫస్ట్లో నేను ఈ జాంకాయలు తినేదాన్ని కదా అక్క.
సాల్ట్ అమ్మ,
అంటే ఇవి చూడటానికి ఇంత లావుగా ఉన్నవి, ఇంత కలర్ ఉన్నవి, తీయగుంటాయో లేవో అని.
ఉమ్, అంటే ఇవి తీయగుండేవి చాలా తక్కువ ఉంటాయి.
అయితే మొన్న నేను తిన్నా ఇక్కడ స్కూల్ దగ్గర బయట అమ్ముతారు అక్కడ ఫ్రూట్స్ మార్కెట్లో.
సాల్ట్ అన్న
అక్కడ తిన్న తర్వాత టేస్ట్ అనిపించి టేస్ట్ మస్తు తీయగా ఉన్నాయి.
అయిపోయింది. అమ్మ కూడా
ఉమ్,
బాక్స్ తెచ్చా అన్నాను.
ఒకడా
ఇంకొక
అక్కడ
సూపర్.
మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉన్నాయి కదా,
అనే వద్దులే ఇంకా
హ్మ్.
జాంకాయలు, సీతాబలపకాయలు చెట్ల నిండు
అమ్మ వద్దు.
జస్ట్ వేసి జారు పడేదాన్ని.
ఉన్నాయి, కొబ్బరి బొండాలు ఉన్నాయి, అరటి గెలలు వేసినాయి. ఇంకొక వన్ మంత్ అయితే అసలు మస్తు వస్తాయి.
హ్మ్. భలే బాగుంది జామకాయ.
ఇట్లుంటే అసలు టేస్ట్ ఉండవు అనుకునేదాన్ని, కానీ బాగున్నాయి, అందుకే తింటున్నా. నేను పచ్చి జామకాయలు తింటా అసలు చెట్టు మీద కోసుకొని.
మాకు ఖమ్మంలో సొంతింట్లో చెట్టు ఉండేది. రెండు రకాల చెట్లు. మా బావంట రెండు రెండు రకాల చెట్లు గింజలు తీసుకొచ్చి వేసాడంట మొక్కలు.
అటు
రెండు కలిసిపోయి పెరిగినాయి అన్నమాట. కొన్ని ఏమో ఇట్లా ఎర్ర వచ్చేవి, చిన్నగా ఉండేవి, కానీ రెడ్ కలర్ ఉండేవి. అసలు నాటువి అప్పుడు వచ్చేవి.
అవును, ఇంతే ఉంటాయి.
ఎంత తియ్యగా ఉండేవి అంటే ఇంతింతే ఉండేవి, లోపల రెడ్గా ఉండేవి. అండ్ మామూలు కాయలేమో ఇంత ఇంత వచ్చేవి. ప్రతిరోజు రామచిలుకలు వచ్చేవి.
అవును, చెట్టు నిండు వస్తాయి రామచిలకలు జామకాయలు.
రెండు రామచిలుకలు వచ్చేవి. మా బావ ఏం చేసేవాడు, చిలుకలు వచ్చి కొట్టంగానే అవి వెళ్ళిపోతాయి కదా, వెళ్ళిపోగానే గబగబా చెట్టు ఎక్కుతాడు, ఆ రెండు కాయలు కోసుకొని వస్తాడు అనమాట. శుభ్రంగా కడిగి చిలక కొట్టిన పండట అసలు చాలా టేస్ట్ ఉంటుందట.
తీయగా బాగుంటుంది.
అబ్బా, మనం మనుషులంగిలే తినము,
అవునా?
ఉమ్,
అలాంటి చిలగ్గొట్టింది తింటారు వీళ్ళైతే.
మేము తినేవాళ్ళం, కట్ చేస్తాను.
ఉమ్. ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా?
చిలక అదే ఇప్పుడు ఎక్కడ రామచిలక దొరకడం, ఆ రుచి మళ్ళీ ప-
ఆ,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది చెట్టు మీద.
అసలు చిలక కొట్టిన పండు టేస్టే వేరు అసలు తెలుసా, ఎంత బాగుంటుంది.
అది కొంచెమే ముక్కకి ఇలా ఇలా కొరికిద్ది, మళ్ళీ మనం కడిగి దాన్ని కట్ చేస్తే బాగుంటుంది.
కొరికిద్ది. భలే తి- అవి తియ్యగున్నాయి. అవి ఎట్లా కనిపెడతాయో తెలియదు కానీ తియ్యగున్న పండ్లే కొడతాయి అసలు అవి.
అది
చెట్ల నిండా వండుతాయి.
పండుగ
ఫస్ట్ మన ఇంట్లోకి వెళ్ళి షుగర్ డబ్బాని ఓపెన్ చేసుకొని మూతి కంటించుకొని కొడతాయి, అయితే తీయగా ఉంటాయి.
ఉమ్. అవునా? విన్నారా? రామచిలుకలట ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి షుగర్ డబ్బాలోంచి షుగర్ మూతికి అంటించుకొని కొడతాయట.
మామిడిపప్పు
ఆ.
ఫెల్లో.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెండు రెండు రకాల చెట్లు ఉంటాయి అక్క. ఒక జామ చెట్టు ఏమో ఇట్లా తెల్లగా ఉంటుంది, అది తీయగా ఉంటుంది.
ఉమ్,
ఇంకోటి ఏమో పైన పొట్టు మందంగాను కొంచెం గజ్జి గజ్జిగా ఉంటుంది కాయ మొత్తం, అది కొంచెం ఒగరుగా తీయగా ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి వైట్గా ఉన్నాయి ఉంటాయి, అవి ఇంత ఇంతలా ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి, ఇటువైపు అటువైపు. నిమ్మ చెట్టు, సీతాఫలపు చెట్టు, మామిడి చెట్లు.
ఓకే.
వాటర్ మెలన్.
ఆ, మొన్న రీల్స్
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటి ముందు మొక్కలు తీస్తా. మందార పూలు ఉంటాయి, త్రీ కలర్స్ మందార పూలు. పెద్దది మెరూన్ కలర్ అయితే ఇంత పెద్ద మందార పువ్వు ఉంటుంది అసలు, భలే ఉంటాయి అసలు.
ముద్దగా ఉంటుంది కదా.
ఆ, ఆ, ఇంకా మామిడి చెట్టు ఉంది, ఆ, గోరింటాకు చె గోరింటాకు చెట్టు ఉంది, ఇంకా ఉసిరి చెట్టు.
కెమెరా చూసి చెప్పక్క, నన్ను ఇటు చూస్తే కెమెరా ఎడిపోతుంది లేదు.
ఆహా, నే- నేను లేదు, నీ లేదు నీది కరెక్ట్గానే ఉంది అక్కడ. ఇంకా మ్, ఇంకేంటి, ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు ఉంది. గన్నేరు పూలు అయితే అసలు విపరీతంగా పూస్తాయి గన్నేరు పూలు.
మా ఇంటి ముందు ఖమ్మంలో ఫుల్గా ఉన్నాయి, ఆంటీ వాళ్ళు కోసుకుంటున్నారు.
అసలు ఇంటి ముందంతా తులసి వనమే, మొత్తం తులసి చెట్లే ఉంటాయి. నేను వెళ్ళినప్పుడల్లా తులసి దళాలు కోసుకొచ్చుకుంటా అనమాట కృష్ణుడికి దండేయడానికి. మంచిగా భలే ఉంటాయి అసలు. అమ్మ వాళ్ళ ఇల్లు వ్లాగ్ తీస్తే అద్దరిపోద్ది అసలు.
మేము ఒక చిన్న తులసి చెట్టు కార్తీక మాసంలో చిన్నది తీసుకొచ్చా, ముప్పై రూపాయలకి మొక్క తీసుకొచ్చి ఒక డబ్బాలో పెట్టుకున్నా పూజ చేయడానికి.
ఉమ్,
అక్కడున్న గింజలు మొత్తం మా గోడ పక్కన పడి అసలు పెద్ద వనం అయిపోయింది తులసి చెట్టు. ఒక చెట్టు మాత్రం శనివారం శనివారం
ఉమ్, అవును, ఒక్కటి వేస్తే చాలు మొత్తం గింజలు పడతాయి కదా పెద్ద.
సపరేట్గా ఒక చెట్టుని పక్కన పెట్టుకుంటా.
కానీ అట్లా ఉండాలంట ఇంట్లో తులసి వనం ఉంటే.
కృష్ణ కృష్ణ తులసి ఉన్నాయి కదా, అది ఉన్నది ఆకులు రెడ్డుగా ఉంటాయి ఆ చెట్టువి.
ఉమ్,
ఇంకోటేమో రెగ్యులర్ పూజ చేసుకునేది, ఇంకోటేమో వెంకటేశ్వర స్వామికి సపరేట్గా శనివారం శనివారం ఆ చెట్టు ఆకులు కోసి మాల కడతాను నేను పెద్దగా.
లక్ష్మీ తులసి అసలు మస్తు ఉంటుంది. ఫుల్ మందార పూలు. అమ్మ వాళ్ళకైతే పూలకు అసలు కొదవే ఉండదు.
అసలు ఇప్పుడు మా చెట్లు అసలు
ఒక పది పదిహేను పూలు వస్తుంటాయి మందార పూలు వాళ్ళ దానికి.
మమ్మీ ఇది పెట్టిన.
మా ఇంట్లోనేమో ఎల్లో కలర్ది ముద్ద మందారం, గులాబీ పూలాగే ఉంటుంది, ఎల్లో గులాబీ లాగా. ఇంకోటి రెక్క మందారం, ఇంకోటి ముద్ద మందారం. బయట రెడ్డుది ఉంటుంది, ఐదు రెక్కల మందారం మన గేట్ ముందులాగా. గన్నేరు పూలు కూడా ఫుల్ వస్తున్నాయి.
అంటే నిన్న శుభ్రం చేపిస్తాంది అంత ముందంతా. ఈ గడ్డి వర్షాలకి గడ్డి అది ఇది పెరిగింది కదా, ఆ మనిషిని పిలిచి శుభ్రం చేపిస్తాను. నాన్నకు బాగా ఇష్టం అనమాట. అవన్నీ వేసింది నాన్ననే మొత్తం. ఆ, అసలు తమలపాకు చెట్టు ఉండేది చందు, పెద్ద పెద్ద ఆకులు ఉండేవన్నమాట తమలపాకులు. అది పోయింది, ఎట్లా పోయిందో తెలీదు, ఎండిపోయింది మొత్తం.
మా ఇంటి దగ్గర ఏమో ఆంటీ వాళ్ళు కోసుకుంటున్నారు అంటే ఎదురంగా ఆంటీ వాళ్ళు పూజకి పువ్వులు, గోరింటాకు, గోంగూర, వంకాయలు కోసుకోమని చెప్పొచ్చాము, కోసుకుంటున్నారండి.
నేను ఉండట్లే, ఒకరోజు ఎక్స్ట్రా ఉంటే మీ వెంచర్కి.
నువ్వు వెళ్ళక్క ఈసారి మా ఇంటికి వెళ్తే వీలుంటే వెళ్ళి.
టైం లేదు, టైం లేదు అసలు. మూడు రోజులు కార్యక్రమం ఉంటుంది.
ఉమ్,
మూడో రోజు కార్యక్రమం అయిపోయి ఇంటికి వచ్చే వరకు ఐదున్నర అవుతుంది. మళ్ళీ బయలుదేరి వచ్చేయడమే హైదరాబాద్.
ఆ,
అది వెళ్ళినప్పుడు ఈసారి
కాకరకాయలు అయితే ఇంత పొడుగున్నవి. కాకరకాయలు అయితే ఇంత పొడుగుంటున్నాయి మా చెట్లకి.
ప్లేస్ ఇంత
వీలుంటే అటు
మ్మ్.
యోధాలకి అన్నం పెట్టుకో.
వెళ్ళేసి, వీలుంటే వెళ్ళి కోసుకొచ్చుకోక. గోరింటాకు కూడా మస్తు పండిద్ది.
చాలా రోజుల తర్వాత చందు వాళ్ళతో ఇలా కూర్చొని సరదాగా ముచ్చట్లు పెట్టానన్నమాట. సునీతతోటి చందుతోటి చాలా హ్యాపీ అనిపించింది. బాయ్.